Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పబ్లిసిటీ స్టంట్ కోసం ప్రజల ప్రాణాలను జగన్ గాల్లో కలుపుతున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. జగన్ కారు కింద పడి వృద్ధుడు సింగయ్య మరణించడంపై ఆయన స్పందించారు. ఆదరణ ఉందని చూపించుకోవడం కోసం ప్రజల ప్రాణాలను తీస్తున్నారని మండిపడ్డారు. జగన్ మాదిరి ఎవరు ప్రచారం కోరుకోరు అని దుయ్యబట్టారు. బలముందని చూపించుకోవడం కోసం ప్రజల ప్రాణాలు కూడా లెక్క చేయరా? బెట్టింగ్ లో డబ్బులు పోగొట్టుకుని చనిపోయిన వ్యక్తి విగ్రహ ఆవిష్కరణకు వెళ్లారు. అక్కడికి వెళ్లి మరో ఇద్దరు ప్రాణాలను జగన్ తీశారు. కారు ఢీకొనగానే సింగయ్యను ఆసుపత్రికి తరలించి ఉంటే బతికేవారు. జగన్ కారు కింద సొంత పార్టీ కార్యకర్త పడితే పక్కకు ఈడ్చేసి వెళ్లిపోయారు. ప్రమాదంలో వృద్ధుడు చనిపోయినా ఆయన కనీసం పశ్చాత్తాప పడలేదని గొట్టిపాటి రవికుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రాష్ట్రంలో ఆంధ్రజ్యోతి, ఈనాడు సంస్థలు ప్రజలకు వాస్తవాలు చెప్పడానికి బదులు చంద్రబాబుకు దాసోహమై నిత్యం తన అబద్ధపు రాతలతో వైఎస్ జగన్ వ్యక్తిత్వ హననమే లక్ష్యంగా పనిచేస్తున్నాయని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. గుంటూరు క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్ సత్తెనపల్లి పర్యటనలో దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో సింగయ్య అనే అభిమాని చనిపోతే ఆ మరణంపై ఏమాత్రం మానవత్వం లేకుండా ఎల్లో మీడియా క్షుద్ర రాతలతో వైఎస్ఆర్సీపీపై విషం చిమ్ముతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాలెనికి చెందినటువంటి వ్యక్తి, అలాగే మరొకరు సత్తెనపల్లిలో స్పృహ తప్పి గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈ చీలి సింగయ్య మాత్రం యాక్సిడెంట్ జరిగి మరణించాడనేది ఆ రోజునే సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ చాలా క్లియర్ గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే దీనిలో సింగయ్య మరణానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ తగలలేదు, కాన్వాయ్లో ఉన్నటువంటి వెహికల్స్ కూడా తగలలేదు. కాన్వాయ్ మీన్స్ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎలవ్ చేసినటువంటి రెండు వెహికల్స్, మూడు వెహికల్స్, కాన్వాయ్ను అనుసరిస్తున్నటువంటి ముందు వెహికల్ నెంబర్ కూడా చెప్పారు ఆయన, తగిలి పడిపోయాడు అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత ఆయన పోస్ట్ మార్టం కూడా చేసే సమయంలో కూడా నేను అక్కడికి వెళ్ళాను. పోలీసు యంత్రాంగం అంతా కూడా ఏదో ఒక విధంగా దీన్ని వివాదం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేశారు. ఏంటంటే కిరణ్ కుమార్ వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చాడని, ఒక 30-40 మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడని రాయించి దాని మీద సింగయ్య మృతుడి యొక్క భార్యను సంతకం పెట్టమని కూడా పోలీసులు ఒత్తిడి చేశారు. అప్పుడు కిరణ్ కుమార్, అక్కడ మా ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్, అదేవిధంగా కోటేశ్వరరావు జడ్పీటీసీ వాళ్ళు అడ్డం తిరిగి వీళ్ళు చెప్పింది మీరు రాసుకోండి అని చెప్తే అప్పుడు గత్యంతరం లేని పరిస్థితుల్లో వీళ్ళు చెప్పింది రాసుకున్నారు తప్ప లేకపోతే ప్రీ ప్లాన్డ్ గా రాసుకొచ్చారు. ఎందుకని రాసుకొచ్చారంటే పైనుంచి మాకు ఆదేశాలు ఉన్నాయని చెప్పారు. ఆ తర్వాత నేను వెళ్ళాను. నేను వెళ్ళి కూడా వాళ్ళకి చెప్పాను, మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో అది వాళ్ళు రాసిన దాన్ని చదువుకొని మీరు సంతకం పెట్టమన్న తర్వాత ఆ చీలి సింగయ్య గారి భార్య, వారి బంధువులు కూడా చదువుకొని వారు చెప్పిందే రాసి ఇచ్చారు. లేకపోతే దానిలోని ఎవరో ఒకరిని పెట్టాలనేటువంటి కుట్ర అప్పుడే ప్రారంభమైందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఆ తర్వాత నాకు చాలా చిత్రం ఏంటంటే దీన్ని పెద్ద రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ అసలు ఇన్వెస్టిగేషన్ అథారిటీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ లాగా లేదు. ఆంధ్రజ్యోతి, ఈనాడు వాళ్లే ఇన్వెస్టిగేషన్ అథారిటీ, వాళ్లే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సింగయ్యను బలి తీసుకున్న జగన్ వాహనం, నాకు అర్థం కాలేదు. Is an accident. ఆయన చనిపోయిన మాట వాస్తవం, పోస్ట్ మార్టం చేశారు, యాక్సిడెంట్ జరిగింది. ఏ బండి కింద పడ్డాడో అంటే ఎస్పీ గారు చెప్పాడు పలానా బండి కింద పడ్డాడు అని.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. రిటైర్డ్ పోలీస్ అధికారి బట్టా ప్రసాద్ యాదవ్ ఆధ్వర్యంలో పేదలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. స్థానిక ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, టీడీపీ నాయకులు తాళ్ల వెంకటేష్ యాదవ్, ఇర్రి సాయి తదితరులు పాల్గొని కుట్టు మిషన్లు అందజేశారు. పేదల అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. బడుగు బలహీన వర్గాల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని నిరంతరం సేవా కార్యక్రమాలు కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
కాబట్టి మీ అందరూ కూడా దీన్ని సంతోషంగా ఆనందంగా ఈ యొక్క కార్యక్రమం మా ప్రియతమ నాయకులు తెలుగుదేశం పార్టీ వ్యవసాయంలో తెలుగుదేశం పార్టీ అన్నగారు తెలుగుదేశం పార్టీలో పెట్టిన తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. మా కుటుంబం బాగుంది ఇక్కడ.
సానుభూతి పరులుగా అభిమానులుగా ఉంటూ ఎలక్షన్స్ ముందు తన ఉద్యోగాన్ని రాజీనామా ఇచ్చి ఒక ఎస్ఐ హోదాలో ముందు ముందు ఇంకా మంచి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నా కూడా తను ఒక మంచి సేవ ద్వారా ముందుకెళ్ళాలి, ఉద్యోగం ఒకటే కాదు వ్యాపారం చేసుకోగలుగుతాననేటువంటి ఆలోచనతో పాటు సమాజ సేవ చేయాలనేటువంటి.
ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీలో చేరడం, క్రియాశీలకంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది. ముందుగా ఈరోజు నా దగ్గరకు ఒక వారం ముందు వచ్చి ఇటువంటి కార్యక్రమం పెట్టబోతున్నాను అని చెప్పి ఆయన చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు, సమాజంలో ఈరోజు గతంలో మనందరం కూడా P3 విధానం అంటే ఏదైనా ప్రభుత్వం డబ్బులు లేకపోతే ప్రభుత్వం దగ్గర ప్రైవేట్ కంపెనీల వాళ్ళని పిలిచి రోడ్లు కానీ లేకపోతే బిల్డింగ్స్ కానీ కట్టేటువంటి కార్యక్రమాన్ని ఇచ్చేది. ఇచ్చి దాన్ని ఒక 2 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆ ప్రాపర్టీని ప్రైవేట్ వాళ్ళు దాన్ని డెవలప్ చేసి కట్టి దాంట్లో వచ్చేటువంటి ఆదాయాన్ని పంచుకునేటువంటి ప్రోగ్రాం గతంలో ఉండేది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలను ముందుకు తీసుకొని వెళ్ళాలి, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే ఏం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత P4 అంటే పబ్లిక్, ప్రైవేట్, అలాగే ఏదైతే ప్రైవేట్, పబ్లిక్,
ఈరోజు గుంటూరు ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మాజీ ఉద్యోగి ప్రజాసేవకుడు బట్టా ప్రసాద్ యాదవ్ గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అతను అభిమాని చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానానికి నచ్చి ఈ యొక్క ప్రాంతంలో మరి ఎమ్మెల్యే నజీర్ గారి యొక్క నాయకత్వాన్ని మెచ్చుకొని వారు చేస్తున్నటువంటి సేవలని గుర్తించి వీరు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బలహీన వర్గాల వారికి, పేదలకి సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముఖ్యంగా 3వ డివిజన్లో ఉన్నటువంటి పేద ప్రజలకి, మహిళలకి వారు 35 కుట్టు మిషన్లని మన ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ గారి యొక్క చేతుల మీదుగా ఇవ్వాలని ఆలోచన చేసినందుకు వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ వారి చేతుల మీదుగా మరి మిగిలినటువంటి నాయకులు అనేక మంది వివిధ కార్పొరేటర్లు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అశోక్ గారు కావచ్చు, మరి సీనియర్ నాయకులు జాగర్లమూడి శ్రీనివాస్ గారు కావచ్చు, జనసేన ఇరు కిరణ్ గారు సాయి కావచ్చు, ఈ బీజేపీ వారు అనేక మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఎక్కడైతే పేద ప్రజలు ఉన్నారో వారి యొక్క అభివృద్ధి ముఖ్యంగా ఉద్దేశంగా తీసుకున్నటువంటి మహమ్మద్ నజీర్ గారు ఈ ప్రాంతంలో ఇప్పటికే వందల కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేయటము, ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాము నందివెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి ఎప్పుడు నుండో పెండింగ్ ఉన్న
చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు P4 పెట్టిన కార్యక్రమంలో భాగంగా నేను నా వంతుగా మాజీ పోలీస్ డిపార్ట్మెంట్లో చేసి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి విడిగా బయట టీడీపీ పార్టీలో తిరుగుతూ నేను సొంతగా కొంతమంది పేదవాళ్లకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ఇద్దామనే ఉద్దేశంతో పెట్టుకుని ఈ రోజున 35 మందికి కుట్టు మిషన్లు ఇవ్వటం జరిగింది. దానికి ఎమ్మెల్యే గారు మరియు తాళ్ల వెంకటేష్ గారు, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే గారు తాళ్ల వెంకటేష్ గారు మరియు కూటమి నాయకులు అందరూ హాజరవడం జరిగింది.
గుంటూరులోని శారదా కాలనీలో సినీ ఆర్టిస్టుల ఆత్మీయ సమావేశం ఘనంగా జరిగింది. సినిమాలు, సీరియల్స్ నటులు, నిర్మాతలు, దర్శకులు ఒకచోట చేరి ఉల్లాసంగా గడిపారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. తెలుగు చలనచిత్ర పరిశ్రమ తెలంగాణకు పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్లోనూ నెలకొల్పి కళాకారులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ సమావేశంలో వక్తలు సూచించారు. ఈ కార్యక్రమంలో మెగా ఈవెంట్ సంస్థ ప్రతినిధులు ఎన్ఎస్ నాయుడు, తరిన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలండి. మీ అమూల్యమైన పనులన్నీ కూడా మాట్లాడుకుని
దయచేసి కూడా అందరూ వెనక్కి.
లోపలికి రండి. Thank you. అలాగే ఆర్ఎస్ రూపంలో అలాగే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయండి. ఎంట్రీ చాలా మందికి తెలియదు, సోషల్ మీడియా చాలా మందికి తెలియదు. Social media, Instagram, Facebook.
వర్ధిల్లాలి ఆఫీస్ అసోసియేషన్ వర్ధిల్లాలండి ఒకసారిగా, వర్ధిల్లాలి మెగా మూవీ అసోసియేషన్ ఆఫీస్.
ఈరోజు అందరం కూడా ఇక్కడ ఈవెంట్ రూపంలో కలవటం జరిగింది. ఆత్మీయ సమ్మేళనం చేస్తున్న రూపంతో ఇందుకు గాను కొంతమంది దర్శకుల్ని, ప్రొడ్యూసర్స్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అందులో లోకల్లో ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా మరి రావటం చాలా సంతోషదాయకం. మనకి మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మన యొక్క రాష్ట్రంలో చలనచిత్ర అభివృద్ధి చేపట్టడానికి అన్ని విధాల ప్రభుత్వం సహకరిస్తుంది. అలా సహకరించే ఈ సమయాన్ని మనం అందరం కూడా తీసుకొని కళాకారులందరూ కూడా ఏకతాటి మీద ఇక్కడ జరుగుతున్నటువంటి సినిమాల్లో అవకాశాలు పొంది, అదేవిధంగా దర్శకులను కూడా మరి మనకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సినిమాలు వచ్చే విధంగా, అదేవిధంగా ప్రతి సినిమా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులే హైదరాబాద్ నుంచో బయట నుంచి ఎక్కడి నుంచో తీసుకొని రాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ ఎవరైతే ఉన్నారో ఈ ఆర్టిస్టులు అందరినీ కూడా మరి తను ఈ సినిమాలో పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా ఈ యొక్క సమ్మేళనం పేరుతోటి అందరం కలవటం జరిగింది. దానికి మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం మాకు అవసరం. ఎందుకంటే ఎంతో మంది వాళ్ళ కళాకారులు ఉన్నారు, అందరికీ మేము అంత వేదిక కల్పిస్తున్నాం. మెగా మూవీ అసోసియేషన్ పేరుతోటి అనేక మంది కళాకారులకి ఇవాళ దరిదాపు 2000 మంది కళాకారులు మా యొక్క అసోసియేషన్ ద్వారా ఉన్నారు. ఎక్కడ పోయినా సరే మా కళాకారులు లేని ఏ సినిమా నడవదు. అలాంటి ఈ కళాకారులు ఉన్నటువంటి మన గుంటూరులో చాలా మందికి తెలియదు, అసోసియేషన్ గురించి కూడా తెలియదు. ఇలా తెలియాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటిది ఈ యొక్క సమావేశం. దీనికాను
రాష్ట్రం విడిపోయి 10 ఏళ్ళైంది. సినిమా షూటింగ్లు వైజాగ్లో, రాజమండ్రిలో చేసుకుని.
అందరికీ నమస్తే అండి. నా పేరు నంబూరి తరుణ్. మెగా మూవీ అసోసియేషన్లో మేము కూడా ఒక నెంబర్ ఆఫ్గా పనిచేస్తూ ఉన్నాము. మన ఎన్ఎస్ నాయుడు గారి ఆధ్వర్యంలో దాదాపు 2000 మంది ఆర్టిస్టులు ఉన్నారు. ఈ 2000 మంది ఆర్టిస్టులు ఎక్కడికెక్కడికో వెళ్ళి షూటింగ్లు చేస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో మన తెలంగాణ అంతా విడిపోయిన తర్వాత మన రాజధానిలో బెస్ట్ ఆఫ్ మూవీలు జరుగుతూ ఉంటాయి, మంచి మంచి మూవీలు జరుగుతూ ఉంటాయి. సో మా మెగా మూవీని కూడా ఒక వెలుగులోకి తీసుకురావాలని ఒక ఆలోచనతో ఇలాగా ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, అలాగే ఆర్టిస్టులందరినీ కూడా ఒక వేదిక మీద నిలబెట్టి ఈరోజు మీ మీడియా ముఖం సమాముఖంగా మరి వీళ్ళందరినీ కూడా మీకు పరిచయం చేయడం జరుగుతూ ఉంది. చాలా మందికి తెలియదు ఇక్కడ ఒక మెగా మూవీ అసోసియేషన్ ఉంది, మరి ఇక్కడ కూడా ఆర్టిస్టులు ఉన్నారు ఈ అసోసియేషన్ తరపున అని చెప్పేసి చాలా మంది తెలియదు. కాబట్టి ఈ ఈవెంట్ ద్వారాకైనా ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కలిగిద్ది. అలాగే మీడియా మిత్రులు కూడా మరి పలా చోట షూటింగ్ చేయాలంటే మరి పలానా అసోసియేషన్ ఉందని మీరు కూడా
Guntur Mangalagiri road Padmaja petrol bunk ఎదురుగా నూతన ఇండియన్ స్పోర్ట్స్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ పాల్గొని ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ మారుతున్న కాలానికి బట్టి స్పోర్ట్స్ కి ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రభుత్వం కూడా విద్యతో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలని కోరారు. అంతేకాకుండా క్రికెట్, వాలీబాల్, బాస్కెట్బాల్ స్పోర్ట్ కి సంబంధించిన అన్ని షాపుల్లో దొరుకుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
చేశాను. పర్సనల్ ఇంట్రెస్ట్గా స్టార్ట్ చేశాను. సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
మన దగ్గర ఏం ఐటమ్స్ ఉన్నాయో బ్రాండ్స్ కూడా చెప్పండి.
మన దగ్గర వచ్చేసి మెయిన్ క్రికెట్లో SS, SG, SF and brand Nicholas, international brands మొత్తం ఉంటాయి. అన్ని మంచి రేట్లకి మంచి డిస్కౌంట్లకి ఇస్తాము. దీని తర్వాత badminton, shuttle, badminton and carroms, all sports దొరుకుతాయి.
ఓపెనింగ్ ఎమ్మెల్యే గారితో ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఈ సందర్భంగా ఇవాళ ఓపెనింగ్ అనుకుని ఎమ్మెల్యే గారిని పిలిచి ఎమ్మెల్యే గారి చేత స్టార్ట్ చేపిస్తున్నాను.
ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా చాలా thank you.
యాంత్రీకరణ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ వైపు, ఆటల వైపు చూస్తున్నటువంటి తరుణంలో గుంటూరు లాంటి మహానగరం, రాజధాని ప్రాంతంగా దగ్గర ఉన్నటువంటి ప్రాంతంగా ఇక్కడ అనేక మంది స్పోర్ట్స్ ఆడుకునేటువంటి వాళ్ళు, కొత్తగా నేర్చుకునేటువంటి వాళ్ళు, అలాగే స్పోర్ట్స్ సంబంధించినటువంటి కోచ్ అనేక మంది గుంటూరు నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు. విస్తృతంగా ఈరోజు గుంటూరు మహానగరంలో అనేక స్టేడియంస్ ఉన్నాయి. వాటిలో ఆడుకునేటువంటి పిల్లలందరికీ కూడా అవసరమైనటువంటి స్పోర్ట్స్ మెటీరియల్, ముఖ్యంగా క్రికెట్ కి సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ గా తనకున్నటువంటి ఇంట్రెస్ట్ ఈరోజు సలీం గారు ఒక ఇండియన్ స్పోర్ట్స్ పేరుతో ఒక నూతన షాప్ ని ఏర్పాటు చేసి ఇక్కడ అన్ని రకాలుగా కూడా క్రికెట్ కి అవసరమైనటువంటి గ్లౌజెస్ కానీ, ప్యాడ్స్ కానీ, అలాగే బ్యాట్, బాల్ అన్ని కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ తో అన్ని అందుబాటులోకి తీసుకొని వచ్చి గుంటూరు నగరంలో క్రికెట్ అభిమానులందరికీ కూడా అవసరమైనటువంటి సామాగ్రిలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఇండియన్ స్పోర్ట్స్ సలీం గారిని మీరందరూ కూడా ఈ షాప్ విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి వస్తువులు తీసుకోవాలని చెప్పి కోరుతాం. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం స్పోర్ట్స్ సంబంధించి పిల్లలు కేవలం చదువుతో పాటు
SF and Nicholas international brands అన్ని మంచి రేట్లకి మంచి డిస్కౌంట్. దీని తర్వాత badminton and carrom, all sports దొరుకుతాయి.
ఓపెనింగ్ ఎమ్మెల్యే గారి
ఈ సందర్భంగా ఓపెనింగ్ ఇవాళ ఓపెనింగ్ ఎమ్మెల్యే గారిని పిలిచి ఎమ్మెల్యే గారి చేత స్టార్ట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా
గుంటూరు అరండల్పేటలో the tiles studio shop ను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, మా వద్ద హోల్సేల్ ధరలకే అన్ని టైల్స్ బ్రాండెడ్ కంపెనీ దొరుకుతాయని, అంతేకాకుండా ప్లంబర్ కు సంబంధించి వాటర్ పైప్స్, స్టీల్ ప్లాట్, కొత్త కొత్త మోడల్స్ వాటర్ పైప్ కనుక గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
Wait, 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 wait.
ధ్రువం దేవో బృహస్పతిః
Wait.
దేవుడి
Wait.
సమర్పయామి.
Wait.
ఆయన పరాయణ
Wait.
ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం స్కందభూతాయ నమః, ఓం ఉద్ధవాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, భవలింగాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం బృహస్పతి.
International products. Nixion, I think it is from Italy. Then Hansgrohe is a German product. Then Vitra, I think it is international product. And then Sinks, I think we do Franke, which is from Switzerland. So all are the international products, and hope I will be able to serve our customers, esteemed customers in Guntur, across other regions, with these world-class products. Thank you.
ఈరోజు గుంటూరులో రాయల్ స్టూడియో అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో పెట్టడం చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మన క్యాపిటల్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. మనకి ఇప్పుడు గుంటూరు మెగా సిటీగా డెవలప్ అవుతుంది. తర్వాత విజయవాడ, గుంటూరు, అమరావతి కలిసి ఒక పెద్ద మెగా సిటీగా డెవలప్ చేయబోతున్నారు మన ముఖ్యమంత్రి గారు. చాలా ఫాస్ట్గా వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి మూమెంట్లో మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అనేవి ఇక్కడ రావటం చాలా సంతోషం. ఇలాంటివి కావాలంటే ఇంతకుముందే హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు పోయి మనం చూసుకుని కొనుక్కోవాల్సి వచ్చేది. అలాంటివన్నీ ఇప్పుడు మన గుంటూరు రావటం, గుంటూరు ప్రజలందరూ కూడా చక్కగా అంత దూరం పోయి శ్రమ పడకుండా ఇక్కడే కొనుక్కోవటం, ఇక్కడ ఈ ఇంకా ఎన్నో బ్రాండ్స్ రావడానికి అవకాశం ఉంది. ఇంకా ఫ్యూచర్ అంతా కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇంకా మంచి మంచి వెంచర్లు వస్తాయి. గుంటూరు ఇంకెంతో డెవలప్ అవుతుంది. అలాగే ఈ షోరూమ్ ఫస్ట్ వీళ్ళు పెట్టారు కాబట్టి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.